Hello everyone, welcome back to hundred days of agriculture series. Hundred days of agriculture సిరీస్లో ఈరోజు డే టూ. డే టూలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే organic farming and conventional farming. Organic farming అంటే తెలుగులో మనం సేంద్రియ వ్యవసాయం అంటాము. కన్వెన్షనల్ ఫార్మింగ్ అంటే సాంప్రదాయ వ్యవసాయం అంటాము. ముందుగా మనం సేంద్రియ వ్యవసాయం అంటే ఏంటో తెలుసుకుందాం. సేంద్రియ వ్యవసాయం అంటే రసాయన ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, కలుపు నివారణ మందులు కానీ ఇలాంటివి వాడకుండా సహజ పద్ధతిలో పంటలను పండించడమే సేంద్రియ వ్యవసాయం అంటారు. అలాగే సాంప్రదాయ వ్యవసాయం అంటే రసాయన ఎరువులు, పురుగు మందులు, కలుపు నివారణ మందులు ఇలాంటివన్నీ వాడి పంటలు పండించడం చడంనే సాంప్రదాయ వ్యవసాయం అంటారు. డే టూలో మీరు సాంప్రదాయ వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం ఏంటి ఏంటో తెలుసుకున్నారు కదా. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం do follow Agri Content Creator YouTube channel.